నియోజకవర్గ పరిస్థితులు ఏంటి సార్? రోజుకొకరు మాకు ఎరిక్షన్ బాబు వద్దు అని చెప్తూ, save the T D P, save Yerragondapalem అని చెప్తూ అమరావతికి క్యూ కడతా ఉన్నారు. అసలు ఏంటి సార్ దీని మీద మీరు స్పందన ఏంటి?
వైసీపీ వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎప్పుడు లేనంతటువంటి బలమైన పటిష్టమైనటువంటి స్థాయిలో ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గట్టిపడతా ఉంది. అడ్మినిస్ట్రేషన్ గతంలో లేదు, ఈసారి అధికారం వచ్చింది. నా విషయానికి నేను ప్రతి గ్రామంలో గ్రామ పార్టీ, గ్రామ పెద్దలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళందరూ కలిసి కూర్చొని ఏ నిర్ణయం తీస్తే దానికే నేను ఓకే అంటా ఉన్నా. గతంలో ఇది లేదు. ఏదో ఒక ఐదారు మంది కూర్చొని కార్యకర్తలకు చెందాల్సింది చెందకుండా అలా అధికారం అంతా కూడా అట్లా దుర్వినియోగం చేసుకుంటూ పోబట్టి ఇక్కడ పార్టీ కుంటుపడ్డది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఫస్ట్ టైం ఈ నియోజకవర్గంలో వైసీపీ ఇలాంటి లీడర్షిప్, ఇలాంటి అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో లేదు అని వాళ్ళు భయపడతా ఉన్నారు. ఆ ఆ రకంగా వాళ్ళు ఫీల్ అవుతూ తెలుగుదేశం పార్టీని ఎలా డిస్టర్బ్ చేయాలని ఏదైతే నిన్న ఎన్నికల్లో కొంతమంది వైసీపీకి అంతర్గతంగా అదేవిధంగా పనిచేసినటువంటి వ్యక్తులు, ఈరోజు స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు, అతనే వీటన్నిటిని కూడా ప్రోత్సహిస్తున్నాడు. ఇండైరెక్ట్గా వాళ్ళ కార్యకర్తలనే పంపిస్తున్నాడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి. తెలుగుదేశం పార్టీ ముసుగులో వైసీపీ కార్యకర్తలు పోయి ఈ మధ్య చేస్తా ఉన్నారు. చేసినందువల్ల అధిష్టానానికి పూర్తి తెలుసు. ఎందుకంటే నేను ఒక ఒక కార్యకర్తలాగా ముప్పై ఆరు వేల మెజార్టీ ఉన్నటువంటి ఈ నియోజకవర్గాన్ని నాలుగు వేల ఏడు వందల యాభై తోటి నేను కోల్పోవటం జరిగింది. తెలుసు, అధిష్టానానికి కూడా తెలుసు మనం ఎంత కష్టపడుతున్నాం అనేది ప్రతిదీ కూడా తెలుసు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆరు నెలలకు ఒకసారి అభ్యర్థి వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. అంటే పార్టీని డిస్టర్బ్ చేసేటటువంటి ఒక ఆలోచనతోటి జరుగుతున్న పరిస్థితుల్లో ఈ నియోజకవర్గాన్ని అక్కడ దాకా మనం తీసుకొచ్చాం. ఈరోజు ఒక కార్యకర్తలాగా ఓడిపోయినప్పటికీ నేను ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా అధికారంతో సమన్వయం చేసుకుంటూ మరి అధిష్టానం నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని కార్యకర్తల కోసమే చూస్తూ ఉన్నా. ఈరోజు కార్యకర్తలు గ్రామాల్లో ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీ పెత్తనం చేసే నాయకుడు ఈరోజు అధికారం వచ్చినాక ఒక మంచి లీడర్షిప్లో మేము ఉన్నామని చెప్పేసి ఒక భరోసా వచ్చింది, ధైర్యం కూడా వచ్చింది. అందుకని ఇప్పుడు ఎంతోమంది వైసీపీకి సంబంధించిన లీడర్స్ కూడా ఒక మంచి తెలుగుదేశం పార్టీలు ఇన్ని రోజులకి ఒక మంచి లీడర్ వచ్చాడు, వాళ్ళ పార్టీని బలపరుస్తూ ఉన్నాడు, ఒక మర్యాద గౌరవం ఉన్నటువంటి వ్యక్తి, మనం పోయినా కానీ మంచిగా పలుకుతూ ఉన్నాడు అని ఒక ఆలోచన ఈరోజు నియోజకవర్గంలో వచ్చింది. అందుకనే ఎంతమంది అక్కడికి వెళ్ళినా ఇక్కడ ఏమీ జరిగేటటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు మాకు, లోకేష్ బాబు గారి ఆశీస్సులు, వారి ఆదేశాలు ఖచ్చితంగా ఇక్కడ తూచా తప్పకుండా పాటిస్తాం. వాళ్ళు మనకు పూర్తి స్థాయిలో అధికారాన్ని ఇచ్చినామని చెప్పేసి అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా, నేనైతే కార్యకర్తల యొక్క కార్యకర్తలు పలానా ఎరిక్షన్ బాబు మన దగ్గరికి వచ్చారు, అతని వల్ల మన గౌరవం పెరిగిందని ఈరోజు గ్రామాల్లో ప్రతి కార్యకర్త అనుకుంటున్నాం. ఇంకా ఎక్కువ చేస్తాం, నాకు అనుమానం లేదు. ఎందుకంటే నియోజకవర్గంలో ఇప్పటికే దగ్గర దగ్గర ప్రతి మండలానికి ఐదారు కోట్ల రూపాయలు మనం ఈ గ్రామాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం ఇవన్నీ చేపట్టాం. అదేవిధంగా ఈ పశువులకు సంబంధించిన షెడ్స్ ఇవన్నీ కూడా చేపట్టాం. ఈ రోడ్లన్నీ కూడా కార్యకర్తలకి మనం ఇచ్చాం. ఏ గ్రామాల్లో ఏ నాయకుడు అయితే అక్కడ పార్టీని ముందుకు తీసుకెళ్తుందో వాళ్ళకి ఇచ్చాం. లక్షణంగా వారికి గౌరవం పెరిగింది. నేనేంటంటే ఈ తొంభై నాలుగు పంచాయతీల్లో ప్రతి పంచాయతీకి ఎంతో కొంత ప్రభుత్వం వచ్చినాక అభివృద్ధి జరగాలని చెప్పేసి maximum one or two panchayat తప్ప మొత్తం కూడా నేను ఈ కార్యక్రమాన్ని పెట్టడం అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన గ్రామంలో ఇది పది లక్షల పని అయినా జరిగింది, ఈ ఇరవై లక్షల పని అయినా జరిగింది అని ఒక ఒక ఆలోచన క్రియేట్ చేసి ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. ఇటాటి పరిణామాలు మనం ఆలోచన చేసుకుంటా ఉంటే మనం కార్యకర్తలు మాట ఇచ్చాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి అరాచకంగా పరిపాలిస్తున్న టైంలో నేను ఇక్కడికి ఇన్ఛార్జి రావడం జరిగింది. అక్కడ నేను వచ్చిన టయానికి ఇక్కడ ఒక మంత్రి మంత్రి గారు ఆదిమూలపు సురేష్ గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఆయన్ని మనం ఎదుర్కొన్నాం. ఎదుర్కొని ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ఒక ఒక ఆలోచన నియోజకవర్గంలో కల్పించాం. ఆయన పక్కకి వెళ్ళిపోయాడు, కొత్త వాళ్ళు వచ్చారు. మరి ఆ మూడు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డుకోవటం అనేది సామాన్యమైన విషయం కాదు. ఒక సామాన్య కార్యకర్తగా ఇక్కడికి నేను వచ్చి పార్టీ బలోపేతాన్ని మనం కృషి చేశాం. ఆ రోజుల్లో మనం మాట ఇచ్చాం కార్యకర్తలకి, మీరు నాకు సహాయంగా ఉండండి, పార్టీకి అండగా ఉండండి, డెఫినెట్గా అధికారంలో వచ్చినాక మీకు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకొని ఖచ్చితంగా ఉంటానని చెప్పేసి నేను నాయకులకు చెప్పాను, కార్యకర్తలు చెప్పాను. నా మీద ఉన్న నమ్మకంతో, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అభిమానం, ప్రేమ, తెలుగుదేశం పార్టీ పట్ల ఉన్నటువంటి ఒక దీంతో కార్యకర్తలందరూ కూడా నా పక్షాన్ని నిలబడ్డారు. పార్టీ ఈరోజు పటిష్టంగా నా నా పక్షానే ఉంది. ప్రతి గ్రామ బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి పదవులు ఉన్న వాళ్ళందరూ కూడా నా దగ్గరే ఉన్నారు, పనిచేస్తా ఉన్నాం అందరం. నేను కూడా వాళ్ళలో ఒకటి. నేనేమి పెద్ద నాయకుడిని కూడా ఏం కాదు, ఒక కార్యకర్తలానే పనిచేస్తా ఉన్నాం. డెఫినెట్గా ఇటువంటి ఆరోపణలు, అభూత కల్పనలు, అవాస్తవాలు చెప్పినందువల్ల మనం వాటి వాటి గురించి ఆలోచించ ఆలోచిస్తా పోతే ఇక్కడ అభివృద్ధి కుంటుపడుద్ది. కార్యకర్తల యొక్క సంక్షేమాన్ని, ప్రధానంగా పార్టీ గౌరవాన్ని గ్రామాల్లో నిలబెట్టడానికి ప్రత్యేక కృషి చేస్తా ఉన్నాం.